కేరళ రాష్ట్రంలో వాయనాడ్ జిల్లాలో ఇటీవల వర్షాలకి కొండ చరియలన్నీ కూడా విరిగిపోయి దాదాపు ఒక 600-700 మంది చనిపోవటం జరిగింది. అక్కడున్న బాధితులను ఆదుకోవటానికి మానవతా దృక్పథంతో ఈరోజు సిపిఎం పార్టీ ఆర్మూర్ కమిటీ ఆధ్వర్యంలో వారికి విరాళాల సేకరణ ఆర్మూర్ పట్టణంలో సేకరించి, ఈ వచ్చినటువంటి విరాళాలన్నింటినీ కూడా మా పార్టీ జిల్లా కమిటీ తరఫున రాష్ట్ర కమిటీకి, రాష్ట్ర కమిటీ నుంచి all India committee ద్వారా కేరళకి అక్కడ ఉన్నటువంటి బాధితులను ఆదుకోవడానికి ఈరోజు విరాళాల సేకరణ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ తమకు తోచినటువంటి సహాయాన్ని అందించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఇటువంటి ఆపత్కర పరిస్థితుల్లో అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా చేయూతను అందించాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలోనే ఏదైతే కేరళ రాష్ట్రం ఉందో, ఆ రాష్ట్రంలో ఒక జిల్లాలోనే మరి వర్షాలు కురిసినందువలన వందలాది మంది మరణం చెందిండ్రు. వారికి ఇలా ఆర్మూరు పట్టణంలో విరాళ సేకరణ సేకరించి మరి జిల్లా కమిటీకి అందిస్తాము. జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీకి అందిస్తుంది. రాష్ట్ర కమిటీ ద్వారా మరి సెంట్రల్ కమిటీ పోయి ఈ విరాళాన్ని కేరళకు అందించే విధంగా ప్రయత్నం చేస్తున్నాం మేము. మరి మేమే కాకుండా ఎవరికి తోచిన సాయం వారు కూడా మరి పోస్టల్ ద్వారా కానీ, ఇంకా స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ మరి అందించాలని మరి ఈ యొక్క ఆర్మూరు పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.